హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గోంగూర rice చేస్తున్నాను. గోంగూర rice అనేది చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఒక కట్ట గోంగూరను తీసుకునేసి ఈ విధంగా ఉల్చుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరను వేసుకునేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. చాలా త్వరగానే సాఫ్ట్ అవుతుంది. మనము ముందుగా rice అనేది ఒక గ్లాస్ rice అనేది చేసి పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు నైట్ మిగిలిన అన్నంతో కూడా ఈ విధంగా గోంగూర rice అనేది చేసుకోవచ్చండి. చాలా సింపుల్. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఈ విధంగా గోంగూర అనేది సాఫ్ట్ అయి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి దలసరి కడాయి పెట్టుకునేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక గ్లాసు రైస్కి అనేది మనకు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక రెండు, పల్లీలు త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇవంతా బాగా వేగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరను కూడా వేసుకునేసి బాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కారం ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ టూ స్పూన్స్ కారము వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకునేసి మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు ఈ విధంగా మనము ఒక రెండు నిమిషాల పాటు మనం గరిటెతో బాగా కలుపుకోవాలండి. మనం ముందుగా చల్లార్పి పెట్టుకున్న రైస్ను కూడా ఇలాగా మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిన తర్వాత మనము రైస్ని అంతా వేసుకునేసి బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. గోంగూర rice అనేది హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా పొడి పొడిగా చేసుకున్న రైస్ను నేను కడాయిలో వేసుకునేసి బాగా కలుపుకునేసి ఈ గోంగూర rice అనేది లంచ్ బాక్స్కు మనం రెడీ చేయించండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.